హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నవ్వు నాలుగు విధాల చేటు అంటారు గాని మనస్ఫూర్తిగా నవ్వలేని వారు ఆరోగ్యంగా ఉంటారా చెప్పండి? సంతోషంగా ఉండగలరా? మనలో చాలా మంది మనస్ఫూర్తిగా నవ్వలేక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఎందుకంటే వాళ్లకుండే సమస్యలను బట్టి కాదు, వాళ్లకుండే పంటి సంబంధిత సమస్యలను బట్టి. చాలా మంది ముసిముసి నవ్వులు నవ్వుతుంటారు. ఇంకొందరైతే చెయ్యి అడ్డం పెట్టుకుని నవ్వుతారు. ఇది అలవాటు అని మనం సరిపెట్టుకుంటాం గాని కొంతమందికి అలవాటు కాకపోయినా వాళ్ళు నవ్వుతున్నప్పుడు నోటికి చేతిని అడ్డం పెట్టుకుంటారు. మరికొందరిని చూడండి, ఎంత హ్యాపీగా ఫ్రీగా నవ్వుతారో. వాళ్ళని చూస్తే నవ్వురాని వాళ్లకు కూడా నవ్వొస్తుంది. అంత హ్యాపీగా నవ్వుతారు, కాన్ఫిడెంట్ గా ఉంటారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ పళ్ళు తెల్లగా, నోటి నుంచి ఎలాంటి దుర్వాసన రాకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు కాబట్టి వాళ్ళు అంత కాన్ఫిడెంట్ గా నవ్వుతారు. మన నోటి ఆరోగ్యం బాగోవడానికి పళ్ళు చాలా ముఖ్య కారణం. ఈనాటి వీడియోలో పళ్ళు గారపట్టి ఉన్నా, పుచ్చిపోయి ఉన్నా, నోటి నుంచి దుర్వాసన వస్తున్నా, చిగుళ్ల నుంచి రక్తం కారుతున్నా, ఇటువంటి సమస్యలన్నింటికీ ఒక బెస్ట్ రెమెడీ చెప్పబోతున్నానండి. ఇది ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోనే చక్కగా తయారు చేసుకోవచ్చు. రెగ్యులర్ గా మీ పేస్ట్ తో దీన్ని కలిపి పళ్ళు తోముకోండి. మీ పళ్ళు చక్కగా తెల్లగా మెరిసిపోతాయి. నోటి నుంచి దుర్వాసన పోతుంది, చిగుళ్ల నుండి రక్తం కారడం తగ్గిపోతుంది. టోటల్ గా మీ నోరంతా పరిశుభ్రంగా క్లీన్ గా ఉంటుంది. మీరు కూడా అందరిలాగే కాన్ఫిడెంట్ గా నవ్వగలుగుతారు. మరి ఆ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. అంతకంటే ముందుగా మన ఛానల్ ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా, కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళ్ళిపోదాం. దంతాల సమస్యలంటే పళ్ల సంబంధిత వ్యాధులు, పళ్లలో రంధ్రాలు, పళ్ల నొప్పి, చిగుళ్ల వ్యాధులు, దంతాల పగుళ్లు, పళ్ల రంగు మారడం వంటివి దంతాల సమస్యలకు ఉదాహరణలు. ఈ సమస్యలు వివిధ కారణాల వల్ల వస్తాయి. ఉదాహరణకు పళ్లను సరిగా శుభ్రం చేయకపోయినా, పళ్లలో బ్యాక్టీరియా, ఆమ్ల పదార్థాలు లేదా జన్యుపరమైన కారణాలు, పళ్ల మీద బ్యాక్టీరియా చేరి ఆమ్ల పదార్థాలు ఉత్పత్తి చేయడం వల్ల దంతాలు క్రమంగా క్షీణించి రంధ్రాలు ఏర్పడతాయి. పళ్లలో పగుళ్లు ఏర్పడడం ఇది సాధారణంగా దెబ్బల వల్ల లేదా పళ్ల మీద ఎక్కువ ఒత్తిడి వల్ల జరుగుతుంది. పళ్ల రంగు పసుపు లేదా ముదురు రంగులోకి మారడం అంటే పళ్లను శుభ్రం చేయకపోవడం, పొగ తాగడం లేదా కొన్ని రకాల మందులు ఎక్కువగా వాడడం వల్ల జరుగుతుంది. కేవలం ఈ కారణాలు మాత్రమే కాదండి, ఎక్కువగా ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి, స్మోకింగ్ చేసే వాళ్ళకి, సరైన పద్ధతిలో పళ్లను క్లీన్ చేయకపోవడం వల్ల ఈ సమస్యలైతే వస్తాయి. అంతేకాకుండా పళ్లతో కఠినమైన పనులు అంటే పెద్ద పెద్ద బాటిల్స్ యొక్క మూతలు ఓపెన్ చేయడం, బాగా వేడిగా ఉండే పదార్థాలు తీసుకోవడం, చల్లగా ఉండే పదార్థాలు తీసుకోవడం, ఇటువంటి వాటి వల్ల కూడా పళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. మరైతే వీటన్నిటికీ చెక్ పెట్టే రెమెడీ ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. దానికి ముందుగా ఒక బాగా పండిన మీడియం సైజు టమాటోను తీసుకుని శుభ్రంగా కడిగి రెండుగా కట్ చేసి గ్రేటర్తో ఇలా గ్రేట్ చేయండి. దీంతో చక్కగా పల్ప్ వస్తుంది. దీన్ని ఒక బౌల్లో వేసుకోండి.
టమాటోలు దంతాల ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. ఇవి దంతక్షయం, చిగుళ్ల వ్యాధులు వంటి సమస్యలను నివారించడంలో హెల్ప్ చేస్తాయి. టమాటోల్లో విటమిన్ సి, లైకోపిన్ వంటి పోషకాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి నోటిలోని బ్యాక్టీరియాను చంపడానికి, దంతాల ఎనామిల్ను బలోపేతం చేయడానికి సహాయపడతాయి. విటమిన్ సి టమాటోలో పుష్కలంగా ఉంటుంది. ఇది దంతాల ఆరోగ్యానికి అవసరమైన ఒక ముఖ్యమైన పోషకం. విటమిన్ సి దంతాలను బలంగా ఉంచుతుంది, చిగుళ్ల వ్యాధిని తగ్గిస్తుంది. టమాటోలో లైకోపిన్ అనే యాంటీ ఆక్సిడెంట్ ఉంటుంది. ఇది దంతక్షయానికి కారణమయ్యే బ్యాక్టీరియాను చంపడానికి సహాయపడుతుంది. టమాటోలో కాల్షియం, ఫాస్ఫరస్ మరియు పొటాషియం వంటి మినరల్స్ ఉంటాయి. ఇవి దంతాల ఎనామిల్ను బలోపేతం చేయడానికి మరియు దంతాల ఆరోగ్యానికి అవసరం. టమాటోలో యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు ఉంటాయి. ఇవి నోటిలోని బ్యాక్టీరియాను తొలగించి పంటి నొప్పి, చిగుళ్ల వాపు, దంతక్షయం వంటి సమస్యలను నివారిస్తాయి. ఇప్పుడు మన రెమెడీలో నెక్స్ట్ మనం యాడ్ చేయబోయేది ఒక అర టీ స్పూన్ వరకు ఆవాల నూనె. ఈ ఆవాల నూనె కూడా వేసి రెండింటిని బాగా కలపండి. ఆవాల నూనె దంతాల ఆరోగ్యానికి కొన్ని ప్రయోజనకరమైన లక్షణాలు కలిగి ఉంది. దీనిలోని యాంటీ బ్యాక్టీరియల్ మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు దంతాల ఆరోగ్యానికి సహాయపడతాయి. పంటి నొప్పి, దంతాల పక్షవాతం మరియు పళ్ళు పుచ్చిపోకుండా నిరోధిస్తుంది. ఆవాల నూనెలోని యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాలు బ్యాక్టీరియాను చంపి దంతాల సమస్యను దూరం చేస్తాయి. ఆవ నూనెలోని యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు దంతాల చుట్టూ వాపును తగ్గిస్తాయి. ఆవ నూనె పంటి నొప్పిని తగ్గించడంలో చాలా బాగా హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా పళ్ళు పుచ్చిపోకుండా కాపాడుతుంది. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయేది ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా. అదేనండి వంటల్లో వాడుకుంటాం కదా, దాన్ని ఒక పావు టీ స్పూన్ వరకు వేసి మూడింటిని బాగా కలపండి. బేకింగ్ సోడా దంతాల సమస్యలకు చాలా అద్భుతంగా ఉపయోగపడుతుంది. ఇది దంతాలను బాగా శుభ్రం చేస్తుంది, గారను తొలగిస్తుంది, నోటిని శుభ్రంగా ఉంచుతుంది, దంతాలు మిలమిలా మెరుస్తాయి. బేకింగ్ సోడా దంతాల ఉపరితలంపై పేరుకున్న మరకలను తొలగించి దంతాలను తెల్లగా చేయడానికి హెల్ప్ చేస్తుంది. ఇది దంతాలపై పేరుకున్న గారను తొలగించి నోటిని బాగా శుభ్రంగా ఉంచుతుంది. బేకింగ్ సోడా నోటిలో బ్యాక్టీరియాను చంపి నోటిని శుభ్రపరుస్తుంది. ఇప్పుడు అన్నింటినీ బాగా కలపండి. ఇంతే ఫ్రెండ్స్, బంగారం లాంటి రెమెడీ రెడీ అయిపోయింది. ఇది మీకు ఏదైనా చిన్న బాటిల్ ఉంటే అందులో వేసుకుని ఫ్రిడ్జ్ లో స్టోర్ చేసుకుంటే 1 వీక్ లేదా 10 డేస్ వరకు చక్కగా స్టోర్ ఉంటుంది. మీరు ప్రతిరోజు ప్రిపేర్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎప్పుడు దీన్ని వాడుకోవాలో అప్పుడు కొంచెం తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఎలా వాడాలో చూద్దాం. ముందుగా మీరు రెగ్యులర్ గా వాడే పేస్ట్ ని బ్రష్ మీద ఎంత క్వాంటిటీలో వాడతారో అంత తీసుకుని దాని మీద ఇప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ఈ పేస్ట్ ని కొంచెం పైన వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్టుగా చక్కగా మీ పళ్లను వాష్ చేసుకోండి. ఇలా రోజుకి 2 సార్లు చేయండి. మీ పంటిగార చాలా తొందరగా పోతుంది. బ్యాడ్ బ్రీత్ అనేదే ఉండదు. పళ్ళు గట్టిపడతాయి, చిగుళ్ల నుంచి రక్తం కారడం తగ్గిపోతుంది, దంతాలు కూడా చాలా గట్టిపడతాయి. ఇలా ప్రతిరోజు చక్కగా 2 పూట్ల బ్రష్ చేసుకుంటే మీ పళ్ళు ఆరోగ్యంగా హెల్దీగా ఉండడం మాత్రమే కాకుండా చెడు శ్వాసకి చెక్ పెట్టి మీ పళ్లను తెల్లగా మెరిపిస్తుంది ఈ రెమెడీ. దీంతో పాటు మీ పళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలైతే తప్పకుండా తీసుకోవాలి. రోజుకు 2 సార్లు ఉదయం మరియు రాత్రి కనీసం 2 నిమిషాల పాటు పళ్లను శుభ్రం చేసుకోవాలి. పళ్ళు తోముకునేటప్పుడు దంతాల బయట, లోపల నమిలే భాగాలను బాగా క్లీన్ చేయాలి. దంతాలను ఆరోగ్యంగా ఉంచడానికి పళ్ళు, చిగుళ్లకు మంచి పోషకాలు అందించే ఆహారం తీసుకోవాలి. ఉదాహరణకు పాలు, పెరుగు, గుమ్మడికాయ, క్యారెట్, పాలకూర వంటివి దంతాలకు మేలు చేస్తాయి. క్రమం తప్పకుండా డెంటిస్ట్ చేత చెక్ చేయించుకోవాలి. అలాగే తాజా పళ్ళు, కూరగాయలను ఆహారంలో భాగం చేసుకుంటే పళ్ళు చాలా ఆరోగ్యంగా ఉంటాయి. కాల్షియం, ఫాస్ఫరస్ ఎక్కువగా ఉండే పెరుగు, పాలు, నట్స్, గుడ్లు, మాంసం లాంటి న్యూట్రియంట్లు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకోవడంతో దంతాలు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే పచ్చి ఉల్లిపాయ తింటే కూడా అందులో ఉండే యాంటీ మైక్రోబియల్ సల్ఫర్ వల్ల దంతాల్లో ఉండే బ్యాక్టీరియా చచ్చిపోతుంది. తద్వారా మీ పళ్ళు ఆరోగ్యంగా ఉంటాయి. నీళ్లు కూడా ఎక్కువగా తాగుతూ ఉండాలి. ఇది దంతాల మధ్య ఇరుక్కుపోయిన ఆహారాన్ని తొలగించి నోటిలో లాలాజలం స్థాయిని పెంచుతుంది. లాలాజలంలో ఉండే నీరు, ప్రోటీన్లు, మినరల్స్ మొదలైనవి దంతాల్లో ఏమైనా సమస్యలుంటే తొలగించి దంతాలను ఆరోగ్యంగా ఉంచుతాయి. కాబట్టి నీళ్లు ఎక్కువగా తీసుకోండి. ఇలా ప్రతిరోజు చక్కగా 2 పూట్ల బ్రష్ చేసుకుంటే మీ పళ్ళు ఆరోగ్యంగా హెల్దీగా ఉండడం మాత్రమే కాకుండా చెడు శ్వాసకి చెక్ పెట్టి మీ పళ్లను తెల్లగా మెరిపిస్తుంది ఈ రెమెడీ. మరి ఈ జాగ్రత్తలు తీసుకుంటూ ఈ రెమెడీ తప్పకుండా ప్రిపేర్ చేసుకుని 2 పూటలా వాడి చూడండి. అద్భుతమైన రిజల్ట్ చూస్తారు. మీ పళ్ళు తెల్లగా మెరవడం మాత్రమే కాకుండా మీ నోరంతా ఆరోగ్యంగా శుభ్రంగా ఉంటుంది. మరి ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ ఫ్రెండ్స్ అలాగే రిలేటివ్స్ కి ఈ వీడియోనైతే షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.